శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. రాజాదిరాజ గురు సార్వభౌమ గోవింద గోవింద. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. నేను ముందుగా 2024 మే 13వ తారీఖు నాడు ఆంధ్రప్రదేశ్లో జరిగే అసెంబ్లీ ఎలక్షన్స్ మరియు పార్లమెంట్ ఎలక్షన్స్ని నేను చెప్పే ముందు నాకు దాదాపుగా 30 సంవత్సరాలు జ్యోతిష శాస్త్రంలో నాకు మెళకువలు నేర్పించి జ్యోతిష మహాపండితుడిగా నన్ను తీర్చిదిద్దిన మా గురుదేవులు స్వర్గీయ ఉప్పులూరి హనుమంతరావు గారి పాదాలకు నమస్కారం చేస్తున్నాను. ముందుగా ఈ అసెంబ్లీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ జాతకాలు నేను చెప్పదలుచుకున్నాను. ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, పార్టీ వైఎస్ఆర్సిపి ఆవిర్భావం 12/3/2011 మధ్యాహ్నం 2:29 కడప జిల్లాలో ఆవిర్భవించింది. ఆ పార్టీ యొక్క జన్మ నక్షత్రం రోహిణీ నక్షత్రం 4వ పాదం, రాశి వృషభ రాశి, జన్మలగ్నం కర్కాటక లగ్నం. ఈ పార్టీలో ఉన్న ఈ ముహూర్తం చాలా గొప్పది. ఇక్కడ లగ్నాధిపతి అయినటువంటి చంద్రుడు లాభస్థానంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు. లగ్నం వల్ల ఏం తెలుస్తుందంటే ఒక పార్టీ ఎంతకాలం మనుగడ సాగిస్తుంది, ఆ పార్టీ చివరిదాకా ఉంటుందా, ఆ పార్టీ మధ్యలోనే ఆ పార్టీని మూసేస్తారా, ఆ పార్టీకి ఎంత పేరు వస్తుంది అనేది చెప్పేది ఆ జన్మలగ్నం. కర్కాటక లగ్నానికి అధిపతి అయిన చంద్రుడు లాభస్థానంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి ఈ వైఎస్ఆర్సీపీ చాలా కాలం ఆంధ్రప్రదేశ్లో మనుగడ సాగిస్తుంది. ఈ విషయంలో ఎలాంటి అనుమానాలు లేవు. అలాగే తృతీయ స్థానంలో శనేశ్వరుడు సప్తమ అష్టమాధిపతి తృతీయంలో ఉండి విపరీతమైన రాజయోగం చేశాడు. షష్ఠ స్థానంలో రాహు, సప్తమంలో శుక్రుడు, చతుర్థ లాభాధిపతి శుక్రుడు సప్తమ స్థానంలో ఉండి లగ్నాన్ని చూస్తున్నాడు. అష్టమ స్థానంలో రవి బుధులు, అష్టమ స్థానంలో రవి కుజులు, భాగ్యస్థానంలో బుధుడు గురువు.
వ్యయస్థానంలో కేతు. ఇది ఈ పార్టీ యొక్క జాతకం. ప్రస్తుతం ఈ పార్టీకి 15/7/2020 నుండి 15/7/2038 దాకా 18 సంవత్సరాల రాహు మహర్దశ జరుగుతోంది. రాహు ఈ కర్కాటక లగ్నానికి ఆరో ఇంటున్నాడు. ఎప్పుడు కూడా పాపగ్రహాలు 3, 6, 11 స్థానంలో విపరీతమైన యోగం చేస్తుంది. కాబట్టి ఈ రాహు మహర్దశ ఈ పార్టీకి చాలా అనుకూలంగా ఉంది. ప్రస్తుతం ఈ పార్టీకి 28/3/2023 నుండి 21/8/2025 వరకు రాహు మహర్దశలో గురువు యొక్క అంతర్దశ నడుస్తోంది. కర్కాటక లగ్నానికి గురువు షష్ఠ భాగ్యాధిపతిగా భాగ్యస్థానంలో స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ఈ యొక్క గురువు యొక్క అంతర్దశ విపరీతమైన యోగం చేస్తుంది. అట్లాగే ఎలక్షన్ నాటికి ఈ పార్టీకి 6 గ్రహాలు అనుకూలమైన స్థానంలో ఉన్నాయి. అట్లాగే ఈ 2024 జూన్ దాకా ఈ పార్టీకి రాహు మహర్దశలో, గురువు అంతర్దశలో, కేతువు విదశ నడుస్తోంది. ఇక్కడ మహర్దశాధిపతి రాహువుకి, అంతర్దశాధిపతి అయిన గురువుకి చతుర్థ దశమ స్థానాల్లో ఉన్నారు. 4/10 పొజిషన్ అంటారు, చాలా మంచిది అది. అలాగే విదశ కేతువు వ్యయస్థానంలో బుధుడి ఇంట్లో ఉన్నాడు. ఆ బుధుడు భాగ్యస్థానంలో గురువుతో కలిసి ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క రాహు మహర్దశలో, గురువు అంతర్దశలో, కేతు విదశలో ఈ యొక్క వైఎస్ఆర్సీపీకి ఈ 2024 మే 13వ తారీఖు జరిగే ఎలక్షన్ లోపల 110 సీట్లు ఖచ్చితంగా వస్తుంది. మళ్ళీ రెండోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ఆంధ్రప్రదేశ్కి ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారని నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను. ఈ విషయంలో ఎలాంటి అనుమానాలు పడాల్సిన అవసరం లేదు. నేను జ్యోతిష శాస్త్రవేత్తని, నాకు ఏ పార్టీతో సంబంధం లేదు. 2019లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి 110 నుంచి 120 సీట్లు ఖచ్చితంగా వస్తాయని సాక్షి ఛానల్లో నేను లైవ్ ఇచ్చాను. అట్లాగే ఆయనకి 151 సీట్లు వచ్చాయి. ఈ జ్యోతిష శాస్త్రాన్ని పరాశర మహర్షి రాశాడు 5000 సంవత్సరాల వెనకాల, దాని ప్రకారమే జరుగుతుంది. ఈ విషయంలో ఎలాంటి అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు.